ఈ రెండు పాఠ్యభాగములో నుంచి నేను తీసుకున్న అంశము ఏంటి అని అంటే, పత్రిక సువార్త పాఠ్యభాగము లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచన భాగములో నుంచి 48వ వచన భాగములో నుంచి నేను అంశాన్ని తీసుకున్నాను. విలాపము. విలాపము అనగా అర్థం ఏంటి అని అంటే దుఃఖము. దుఃఖము మనకు తెలుసు, ఏడవటం. ఎప్పుడు ఏడుస్తాం మనము? ఏదైనా బాధ, శ్రమ, శోధన, ఇరుకు, ఇబ్బంది ఇవన్నీ కలిగినప్పుడు మానవులు సహజంగానే ఏడుస్తారు, బాధపడుతూ ఉంటారు. అయితే విలాపం అంటే ఏంటంటే వీటికి మించింది, ఏడుపు కంటే, బాధ కంటే, శోధన కంటే, అంటే శోధనలో బాధల్లో వచ్చే దానికంటే ఏడవటం ఇంకా అధికం అన్నమాట. ఏడుపు కంటే అధికమైనది అంటే శ్రమ వచ్చినప్పుడు ఏడుస్తాము. విలాపం ఏంటంటే శ్రమ కంటే, బాధ కంటే, శోధన కంటే ఎక్కువ దాన్ని ఆ సమయంలో వచ్చేదాన్ని విలాపము అని చెప్తూ ఉంటారు. సహజంగా అందరూ ఏడుస్తూ ఉంటారు ఏదో ఒక సందర్భాల్లో. విలాపము అనేది కేవలం ఎక్కడెక్కడ జరుగుతుందని ఘోరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మాత్రమే ఏం చేస్తారంటే విలపిస్తూ ఉంటూ ఉంటారు. అంటే ఈ విలాపము అనేది ఘోరమైన సంఘటనలు జరిగినప్పుడు విలపిస్తారని నేను చెప్పాను. ఘోరమైన సంఘటనలు ఎప్పుడు జరుగుతాయి, ఎందుకు జరుగుతాయి అని అంటే ప్రజలు దేవునికి విరోధముగా ఘోరమైనటువంటి పాపములు చేసినప్పుడు ఘోరమైన సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతూ ఉంటాయి. ఆయా సందర్భాల్లో అప్పుడు విలాపం అనేది వస్తూ ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలు కూడా అనేక సందర్భాల్లో దేవునికి విరోధముగా ఘోరమైనటువంటి పాపములు వారు చేసి ఉన్నారు. అందులో మొదటిది ఏంటి అని అంటే విగ్రహారాధన. దేవుడు మొదటి ఆజ్ఞలోనే చెప్పాడు, నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు నీకుండవు. కాబట్టి ఇశ్రాయేలు చేసిన ఘోరమైన పాపం ఏంటంటే ఇదే విగ్రహారాధన. దేవునికి విరోధమైనటువంటి భయంకరమైనటువంటి కార్యము విగ్రహారాధన. ఈ విగ్రహారాధన చేసి దేవునికి దూరస్తులైపోయినటువంటి ఇశ్రాయేలు ప్రజల జీవితాల్లో దేవుని ఉగ్రత వారు అనుభవిస్తూ ఉన్నారు, అనుభవించారు. కాబట్టి వాళ్ళకు వచ్చేటటువంటి ఉగ్రత, దేవుని ఉగ్రత మనుషులలో నుంచి మనం తప్పించుకోవచ్చు. మనుషులు పెట్టే బాధల్లో నుంచి, మనుషులు పెట్టే ఇబ్బందుల్లో నుంచి మనం తప్పించుకోవచ్చు. కానీ దేవుని ఉగ్రత నుంచి మనము తప్పించుకోలేమండి. ఇప్పుడు కలిగేదే విలాపము.
ఆ ఉగ్రత నుంచి తప్పించుకోవటానికి దేవుడు తన యొక్క సేవకుల ద్వారా వారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మొదటి సృష్టి ఆరంభములోనే నోవాహు దినాల్లో ప్రజలు ఎలా ఉన్నారు? దేవునికి విరోధముగా బలాత్కారముతో భూమి నిండి ఉన్నది. ఆది కాండము 6వ అధ్యాయంలో మనము చూడగలము. భూమి బలాత్కారముతో నిండి చెడు ఎలా ఉందంటే విస్తరించిపోయి ఉండడం వల్ల దేవుని ఉగ్రత ఆనాటి ప్రజల మీదకి రాబోతూ ఉన్నది అని దేవుడు తెలియజేశాడు. నోవాహు దినాల్లో 40 దినాలు భూమి మీద ప్రచండమైన వర్షము రాబోతూ ఉంది. భూమి అంతా నాశనం కాబోతుంది. అంటే భూమి నాశనము అంటే సృష్టి నాశనము కాబడడానికి గల కారణం ఏంటి అని అంటే మానవులు చేసినటువంటి అక్రమ క్రియలు. అక్రమ క్రియల వలన సృష్టి అంతా కూడా ఏమైపోయింది? దేవుడు సృష్టిని సృజించినప్పుడు మంచిదిగా ఉన్నది, దాన్ని ఎవరు చెడిపేశారంటే మానవుడు చెడిపేశాడు. తన దురాశ అక్రమ క్రియల చేత దేవుడు సృష్టించిన సృష్టిని మానవుడు చెడుతో నింపేశాడు. చెడుతో నింపినప్పుడు ఏమొచ్చింది? ఉగ్రత వస్తుంది. విస్తరించిపోయినప్పుడు ఏమైపోయిందంటే పాపము విస్తరించినప్పుడు దేవునిది ఉగ్రత వస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలి. దేవుని ఉగ్రత సడన్గా వచ్చేదండి. దేవుడు ముందుగానే హెచ్చరిక చేస్తూ ఉంటాడు, అవునా కదా? ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఆ యాక్సిడెంట్స్ జరగకుండా రోడ్ల మీద వాళ్ళు ఏం చేస్తారు? కొన్ని కాషన్స్ ఇస్తూ ఉంటారు కదా, గమనికలు కదా. ఇదిగో మలుపు ఉన్నది కదా, ఇక్కడ యాక్సిడెంట్లు జరిగే ప్రమాద స్థలం ఉన్నది అని ముందుగానే తెలియజేస్తా ఉండి, ఈ మలుపులో యాక్సిడెంట్ జరుగుతుంది, జాగ్రత్తగా వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి అని కొన్ని హెచ్చరికలు ఇస్తూ ఉంటారు. కానీ ఆ హెచ్చరికలు ఇచ్చినా కూడా చాలామంది ఏం చేస్తారు? ఏంట్లే అన్నట్టు వాళ్ళ ధోరణిలో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ హెచ్చరిక చూసి అమ్మో ప్రమాదం జరుగుతుందేమో, ఏదైనా జరగొచ్చేమో అని జాగ్రత్త పడ్డవారు సురక్షితంగా వాళ్ళ గమ్యానికి చేరుకుంటారు. భయం లేకుండా ఇష్టానుసారంగా ప్రయాణించేవారు ఏమవుతారు? ప్రమాదాలకి గురైపోతూ ఉంటారు. దేవుడు కూడా అంతే. మనం అక్రమమైన మార్గములో మన ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు దేవుడు మనకి కూడా ప్రకటన చేస్తాడు. ఖచ్చితంగా ప్రకటన చేయకుండా, హెచ్చరించకుండా ఏ శోధన, ఏ ఉగ్రత మానవుల మీదకి వచ్చినట్లు చరిత్ర లేదు. హెచ్చరిక చేస్తూ ఉండాలి. అది దేవుని బిడ్డలైనా, క్రైస్తవులైనా, యూదులైనా, అన్యులైనా కూడా, ఈవెన్ అన్యులైనా కూడా దేవుడు హెచ్చరిక చేస్తూ ఉంటాడండి. హెచ్చరిక చేసినప్పుడు, దేవుడు ప్రకటన చేసినప్పుడు దేవుని యొక్క మాట విని దాని ప్రకారము దానిలో నుంచి మనం వెళ్ళే మార్గంలో నుంచి సరైన మార్గంలోకి వస్తే ఆ ఉగ్రత నుంచి, శిక్ష నుంచి, బాధ నుంచి మనం తప్పించుకోగలం. పాత నిబంధనలో నోవాహు దినాల్లో కూడా జనులు అక్రమంగా ఉన్నప్పుడు దేవుడు నోవాహు ద్వారా తెలియజేశాడు. ఎన్ని రోజులు ప్రకటించాడంటే ఎన్ని సంవత్సరాలు? 120 సంవత్సరాలు ప్రకటన చేశాడంట. ఉగ్రత రాబోతుంది, భూమి మీదకి ప్రచండమైనటువంటి వర్షము కుమ్మరించబడతా ఉంది, జనులందరూ నశించిపోతారు. కాబట్టి ఇదిగో ఈ ఓడలోనికి ప్రవేశించండి, ఎవరైతే రక్షించబడాలి, ప్రాణాలతో ఉండాలని ఈ రక్షణ ఈ ఓడలోనికి ప్రవేశించండి అంటే జనులు ఏం చేశారు? వెళ్ళారా? వెళ్ళలేదండి. ఏమైపోయారు అందరూ? ఎవ్వరు కూడా వినలేదు కాబట్టి ఏమైపోయారు అందరూ? అందరూ జలప్రళయములో నశించిపోయారు. అందరూ నశించిపోయారండి. వాక్యము మనకి తెలుసు, వాక్యాన్ని మనం కూడా చదివి నోవాహు దినాల్లో నోవాహు ప్రకటించిన తర్వాత కూడా ప్రజలు నిర్లక్ష్యంగా ఉండడం వల్ల అందరూ కూడా జలప్రళయములో నశించిపోయినట్లు వాక్య భాగాలు తెలిసి కూడా నేటి ఆధునిక మానవుడు ఏం చేస్తున్నాడంటే ఏ మాత్రము భయం లేకుండా ఇంకా అక్రమములోనే దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ దేవునికి దూరస్తులైపోతూ దేవుడు హెచ్చరిక చేస్తున్నా అనేక సార్లు హెచ్చరిక చేస్తున్నా కూడా మానవుడు ఏం చేస్తున్నాడంటే ఇంకా నిర్లక్ష్య ధోరణితోటే ఉన్నాడు అనమాట. నశింపు అయిపోయిన బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదు. నెక్స్ట్ కూడా ప్రజలు అదే విధమైనటువంటి ధోరణిలో ఉన్నారు. సొదొమ గొమొర్రా విషయాల్లో కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సొదొమ గొమొర్రా నాశనం అయిపోతుందని దేవుడు దూతలను పంపించాడు. అబ్రహాముకు ముందు తెలియజేస్తున్నాడు కదా, 18వ అధ్యాయం ఆదికాండం 18వ అధ్యాయంలో దేవుడు అబ్రహామును దర్శించి అక్కడి నుంచి అబ్రహామును ఆశీర్వదించి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెప్తున్నాడు, అదిగో మేము వెళ్తున్నాం సొదొమను నాశనము చేయడానికి వెళ్తున్నామన్న మనుషులతో కలిసి వారు కూడా దుష్టత్వములోనికి వెళ్ళిపోయారు కాబట్టి వారు కూడా శాపగ్రస్తులుగా చేయబడ్డట్టు వాక్యం ద్వారా మనం నేర్చుకోవచ్చు. కాబట్టి ఈ దినాన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యెరూషలేము పట్టణము యొక్క నాశనాన్ని గురించి ఏం చేస్తారని విలపిస్తూ ఉన్నారు. యెరూషలేము పట్టణం ఎలా ఉన్నదనంట, యెరూషలేము దేవాలయము సీయోను కొండ మీద నిర్మించబడ్డటువంటి అతి సుందరమైనటువంటి దేవాలయం అంటండి యెరూషలేము దేవాలయం.
అంత సుందరమైనటువంటి దేవాలయం అంటే దాని యొక్క రాళ్లే చాలా పెద్ద పెద్ద రాళ్ల చేత, మరి బంగారపు రేకుల చేత అది నిర్మించబడినటువంటి దేవాలయము. అంత సుందరమైన దేవాలయం ఏమైపోతుంది? రాబోయే దినముల్లో అక్కడ ఏమాత్రము కూడా ప్రాకారములు ఏమైపోతాయి కదా, పాడైపోతాయి. యిర్మీయా ప్రవక్త కూడా యెరూషలేము గురించి విలపించాడంట. యెరూషలేము నాశనాన్ని గురించి యిర్మీయా గ్రంథము మీరు మొదటి నుంచి చదువుకుంటా వెళ్తే ప్రతి భాగంలో కూడా ఇదే కనిపిస్తూ ఉంటుంది. యెరూషలేము ప్రజలు, యెరూషలేము పాడైపోయింది, పాడు దెబ్బగా చేయబడినటువంటి పట్టణమా, నీకు శ్రమ. ఈ విధమైనటువంటి వాక్య భాగములు మనం చూడగలమండి. అలాంటి భయంకరమైనటువంటి శాపము, దేవుని ఉగ్రత యెరూషలేముల మీదకి రాబోతుంది. దానికి కారణం ఏంటి అని అంటే యెరూషలేములో నివసించేటటువంటి దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల యొక్క పాపము బహుఘోరముగా ఉన్నది, వారి అక్రమము. దేవాలయము పరిశుద్ధమైందే, సుందరమైందే, కానీ దాన్ని పరిపాలన చేసేటటువంటి యాజకులు ఎలా ఉన్నారు? అక్రమముగా జీవించారు. దేవాలయంలో ఈ దినం చదివినటువంటి సువార్త పాఠ్యభాగం లూకా సువార్త 19వ అధ్యాయం 41వ వచనం నుంచి 48వ భాగములో విలపించినటువంటి దేవుడు తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత దేవాలయం ఎలా ఉంది? అక్కడ క్రయ విక్రయములు చేస్తున్నటువంటి వారు. అక్కడ ఏం జరుగుతుంది? అక్కడ ఏం జరుగుతుందంటే వ్యాపారము జరుగుతుంది. దేవాలయపు యొక్క అధికారము యాజకులది. యాజకులు ఏం చేస్తున్నారంటే అక్రమంతో అన్యాయముతోటి వ్యాపారాలు చేస్తూ పేద ప్రజలను వారు దోచుకుంటూ ఉన్నటువంటి సందర్భము. ఆ సందర్భాన్ని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ గద్దిస్తూ వారిని బుద్ధి చెప్తా ఉన్నారు. నా తండ్రి మందిరము ప్రార్థనా మందిరం అనబడును, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసి ఉన్నారు. ప్రార్థనా మందిరము సకల ప్రజలకు ప్రార్థనా మందిరము. దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు కదా. ప్రార్థన ఆలకించువాడు ఆ సర్వ శరీరుని యొద్దకు వస్తారు, కీర్తనాకారుడు చెప్తున్నాడు. కాబట్టి ఆయన ప్రార్థన ఆలకించేవాడు, మన మనవులన్నింటినీ ఆలకించి వాటిలో నుంచి విడిపించే దేవుని యొద్దకు సకల ప్రజలు వస్తారు. అలాంటి పరిశుద్ధమైనటువంటి పట్టణము ఏమైపోయిందంటే దొంగల గుహగా పాడైపోయింది, పాడు చేసేసారు దాన్ని. కాబట్టి దాని వల్ల వచ్చేటంటే అంటే ప్రజలు చేసినటువంటి అక్రమము వలన ఏమైపోతుంది? దేవాలయము పాడు చేయబడి దేవాలయము నాశనము కాబోతుంది. దాని గురించి విలపిస్తూ ఏమంటున్నారనంటే చదవండి లూకా సువార్త 19వ అధ్యాయము 41వ వచనము, ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధానమైన సంగతులను తెలుసుకొని నీడలా నీకెంతో మేలు గాని ఇప్పుడు అవి నీ కనులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలమున నీవు ఎరుగకుంటివి గనుక నీ శత్రువులు నిన్ను చుట్టూ గట్టు కట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కల నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలను కూడా నిన్ను నేల కలిపి. చూడండి, అంటే ఎంత భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత పట్టణం మీదకి రాబోతుంది. ఈ పిల్లలందరూ కూడా అందరూ ఏమైపోతారు? నేల మట్టి అంతా అయిపోతాయి. ఇంత సుందరమైన పట్టణము, పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఏమైపోతారండి? నేల కలిసిపోతారు, ఒక్కడు కూడా కనిపించదు. అందుకే యెరూషలేమా సుందరమైన పట్టణమా పాడు దెబ్బగా చేయబడేటటువంటి పట్టణముగా అయిపోతుందని యిర్మీయా ప్రవక్త విలపిస్తూ ఉన్నాడు. రాబోయే దినాల్లో మీకు శ్రమ కలుగుతుంది, కాబట్టి మీరు జాగ్రత్తగా దేవుని మాట వింటే. యిర్మీయా గ్రంథంలో యిర్మీయా చెప్పినప్పుడు ప్రజలందరూ ఏం చేశారు? మీకు శ్రమ వస్తుందయ్యా, మీరు మార్చుకోండి, మీరు మారు మనసు పొందండి అని అనేక సార్లు యిర్మీయా వారిని హెచ్చరిక చేస్తే యిర్మీయాని తీసుకెళ్ళి ఏం చేశారు? వాళ్ళు కొట్టి గోతులో పడవేశారు, చెరసాల్లో వేశారు కదా. భయంకరమైన బందీ గృహంలో బంధించినట్లుగా వాక్యంలో చూడగలం. ప్రకటన చేస్తున్నప్పుడు అందుకే దేవుడు నిన్ను దర్శించు కాలములో నువ్వు ఆయన ఎరగలేదు. దేవుడు నీకు తెలియజేస్తున్నాడు, నువ్వు వెళ్ళేది అక్రమమైన మార్గము, నువ్వు వెళ్ళేది దేవునికి విరోధమైనటువంటి జీవితం అని దేవుడు తెలియచేస్తున్నా కూడా ఏం చేస్తున్నారు? ఎరగట్లేదు, గమనించుకోవటం లేదు. గమనించుకోకుండా ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని ఉగ్రత వచ్చేస్తుందండి. దేవుడు హెచ్చరించినప్పుడు ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా మారాలా. హెచ్చరిక చేస్తున్నప్పుడు మార్పు లేకపోతే నోవాహు దినాల్లో ఎలా ప్రజలు మరణించారు, మనక్క స్థితి కూడా అలానే ఉంటుందని వాక్యము హెచ్చరిక చేస్తుంది. మార్పు లేకపోతే ఖచ్చితంగా ఎవరి గురించి విలపిస్తున్నాడు అని అంటే మారు మనసు లేని ప్రజల కొరకు ఆనాడు యెరూషలేములో ఉన్న జనుల కొరకు, ఇశ్రాయేలు కొరకు విలపిస్తే ఈనాడు మనందరి కోసం కూడా ఆయన విలపిస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. తండ్రి కుడి పార్శ్వాన కూర్చుని విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇంకా మారుతారు, ఇంకా మారుతారు, అనేక విధాలుగా ఆయన సేవకుల ద్వారా ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు అన్నమాట.
కాబట్టి సువార్త ప్రకటించబడుతూ దేవుడు అంటే సువార్త ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు దేవుడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వే మాత్రం కూడా లెక్క చేయకుండా నీ మార్గంలో నువ్వే వెళ్తే ప్రమాదము ఖచ్చితంగా వచ్చేస్తుంది. దాన్ని తప్పించుకోలేము. ఇంకా దాని నుండి తప్పించుకునే అవకాశము ఉండనే ఉండదని నేటి వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు దర్శించు కాలములో ఈ దినమందైనా సమాధాన సంబంధమైన సువార్త వింటే నీకు మేలు. అర్థమవుతుందండి? ఇప్పుడైనా సరే గడిచిన కాలమంతా నీ ఇష్టానుసారంగా నీ యొక్క దుర్వ్యసనాలతోటి నీ యొక్క పాపేచ్ఛలతోటి జీవించవేమో, ఈ దినమందైనా ఇప్పుడైనా నువ్వేం చేయాలనంటే దేవుని యొక్క వాక్య ప్రకారము, దేవుని చిత్త ప్రకారము నువ్వు మార్చుకోగలిగితే గనక నీకు మేలు. లేకపోతే గనక నీతో పాటు నీ కుటుంబము, నీ బిడ్డలందరూ కూడా నేల మట్టము చేయబడతారన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడి దినవాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అదే చెప్పిన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఆ శ్రమ ఖచ్చితంగా యెరూషలేము దేవాలయం మీదకి వచ్చిందంట. యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత ఏమైపోయింది? రోమా చక్రవర్తి టైటస్ వచ్చి ఏం చేశాడు? మొత్తము యెరూషలేమును ధ్వంసము చేసి ఉన్నాడు. ఇప్పుడు అక్కడ దేవాలయం ఉందా? దేవాలయము లేదు. కాబట్టి ఒక్క రాయి కూడా సుందరమైన పట్టణము పాడుదిబ్బగా చేయబడుతూ ఉన్నది అన్నది ఆ యొక్క లేఖనము నెరవేరిపోయింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఆ 100లో 98% లేఖనాలు నెరవేరిపోయాయి అంటండి. 98% అంటే ఇంకెంత శాతం ఉంది? 2% మాత్రమే మిగిలి ఉన్నది. అయినా జనులు ఎలా ఉన్నారంటే ఏ మాత్రం మార్పు లేనటువంటి స్థితిలోనే నామమాత్రపు క్రైస్తవత్వం, నామమాత్రపు జీవితాలు జీవిస్తూనే ఉన్నారు. కానీ ఏమాత్రము భయం లేకుండా, మార్పు లేకుండా జీవిస్తున్నారు. మారలేకపోతే గనక దేవుడు మరలా నీకు తెలియజేస్తున్నాడు, భూమి నీ వలన, అంటే మానవుని యొక్క జీవితము వలన భూమి అంతా కూడా ఏమైపోయింది? పాడైపోయిందంట. అని కూడా మీకు జ్ఞాపకం చేయాలి. ప్రకటన చేసినా కూడా ఆయా ప్రజలు, ఆ దేశాల్లో, ఆ రాష్ట్రాల్లో నివసించే ప్రజలు లెక్క లేకుండా, దేవుని భయం లేకుండా జీవించారు. కాబట్టి దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చేసింది. పరిశుద్ధ గ్రంథంలో ఒక పట్టణం ఉన్నది. ఎవరు అనంటే నినివే పట్టణస్థులు. నినివే పట్టణస్థులు ఏమయ్యారు? వాళ్ళెవరు? దేవుని ప్రజలా? కాదండి. ఎవరు వారు అనంటే అన్యులు వాళ్ళు.
అన్యులైన వారు దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు తన యొక్క ప్రవక్త అయిన యోనాను పంపించాడు. అది చిన్న ఊరేనంట, అసలు 3 రోజులు ప్రయాణం చేయొచ్చు అంట, రోజులు మొత్తం చుట్టేవచ్చు కదా. అలాంటి చిన్న పట్టణానికి ఆ పట్టణములో భయంకరమైనటువంటి పాపము జరుగుతూ ఉంది. నహూము గ్రంథము మీరు మొదటి అధ్యాయం, ఆ నహూము గ్రంథం కూడా చిన్నదే, చదివితే మీకు అర్థమవుతుంది. నినివే పట్టణస్థులు ఎలా ఉన్నారు అని అంటే వ్యభిచారము చేత, నరహత్య చేత, విగ్రహారాధన చేత, పేదలను దోచుకుంటూ అన్యాయముగా ఉన్నట్లు నహూము గ్రంథములో స్పష్టంగా నినివే పట్టణాన్ని గురించి రాయబడుతుంది. చదవండి ఒకసారి నినివే నహూము గ్రంథం మొదటి అధ్యాయము చదవండి. దేవోక్తి దర్శనములు ప్రతీకారము చేయువాడు. 2వ అధ్యాయం చదివేయండి. లయకర్త నీ మీదకి వచ్చుచూ ఉన్నాడు, నీ దుర్గమునకు కావలి కాయు మార్గములో కావలి ఉండుము, నడుము బిగించుకొని బహుబలముగా దోచుకొని వారు వారిని దోపుడు సొమ్ముగా పట్టుకుని వారు. ఎన్ని 3వ అధ్యాయంలో చూస్తే నరహత్య చేసిన పట్టణమా నీకు శ్రమ. చూడండి, నినివే పట్టణస్థులు ఈ విధమైనటువంటి బహు భయంకరమైన పాపములో నినివే పట్టణస్థులు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు యోనాను పంపించాడు కదా. యోనా మొదట వెళ్ళలేదు, తర్షీషుకి వెళ్ళాడు. తర్వాత మళ్ళా రియలైజ్ అయ్యి మళ్ళా వచ్చాడు. అక్కడికి వచ్చి ప్రకటన చేశాడు కదా. ఎన్ని రోజులు ప్రకటన చేశాడు ఆయన? నోవాహులాగా 120 సంవత్సరాలు ఏం ప్రకటన చేయలేదండి. ఒక రోజు ప్రయాణం చేసి మొత్తం ఊరంతా ప్రకటించాడంట. ఒకే ఒక రోజు. ఒకరోజు ప్రకటన చేయగానే ఏమైపోయారండి? ఒకే ఒక రోజు ఏమని చెప్పాడు ఆయన? చదవండి యోనా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం చదవండి. యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా. చాలండి, ఒకరోజు వెళ్ళి ఒక్కరోజులోనే ఊరంతా తిరిగి ప్రకటన చేశాడంట. ఉంటారన్నమాట. ప్రకటించబడతా ఉన్నప్పుడు చెప్పబడుతున్నటువంటి వాక్యం మీద మనసు నిలిపి వాక్య ప్రకారము జీవించడానికి ప్రయత్నం చేశారు నినివే పట్టణస్తులు. ఒకే ఒక రోజు మా చెప్పిన వెంటనే ఏమైపోయారు వాళ్ళు? వెంటనే ఎవరెవరంటే అక్కడ వచనాలు చదవండి, కింద వచ్చిన 5వ వచనము, నినివే పట్టణము వారు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉపవాస దినమును చాటించి గనులేమి అల్పులేమి అందరును గోనె పట్టా కట్టుకునిరి.
ఆ సంగతి నినివే రాజునకు వినబడగా అతడును తన
వినబడగా అతడును తన సింహాసనము మీద నుండి దిగి రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
రాజవస్త్రము బూడిదలో కూర్చుండెను.
చూడండి, ఇక్కడ ప్రజలు మాత్రమే, సామాన్యులు మాత్రమే కాదండి, రాజు కూడా సింహాసనం నుంచి దిగి మనం ఉన్న స్థితిలో నుంచి బయటకు రావాల. నువ్వే స్థితిలో ఉన్నావో అబ్రహాంతో దేవుడు చెప్పాడు, నువ్వు లేచి రా, నువ్వు ఎక్కడున్నావో అక్కడి నుంచి రావాలండి. దేవుని మాట వాక్య ప్రకారం జీవించడం అంటే ఏంటి తెలుసా? నువ్వే స్థితిలో ఉన్నావో, ఎక్కడున్నావో, నీ హృదయం ఎక్కడ అహంకారంతో ఉందో, గర్వంతో ఉందో కదా, ఎక్కడ అన్యాయంతో ఉందో, పాపముతో ఉందో, ఎక్కడ తప్పిపోతా ఉన్నావో ఆ స్థితిలో నుంచి బయటకు రావటం ఇదే మార్పు అంటే. కానీ ఆ స్థితిలో నుంచి రాకుండా మనం ఏం చేస్తున్నామంటే అక్కడే ఉండి యాక్ట్ చేస్తూ ఉన్నాం. ఇది కాదండి దేవునికి, యాక్టింగ్ కాదు. ఏం కావాలి దేవునికి? రియాలిటీ కావాలి. నీ స్వభావం మార్పు చెందాలి. ఇక్కడ రాజు సహితం అల్పులు గనులు, కిందకి వెళ్తే పశువులు కూడా ఆ దినాన్ని ఏం చేశారు? ఉపవాసం ఉండి గోనె పట్టా కట్టుకుని ఒకే ఒక రోజు సువార్త ప్రకటించబడితే అక్కడ ఎంతమంది, మొత్తం ఊరంతా కూడా, నినివే పట్టణం అంతా కూడా ఏమైపోయింది? దేవుని ఉగ్రత నుంచి తప్పించబడ్డది. ఈ దినమందైనా కూడా సమాధాన సంబంధమైన సువార్త వింటే మీకు కూడా ప్రయోజనమే. ఎవరైతే ప్రకటించబడుతున్న వాక్యాన్ని విని దాని ప్రకారము వారి జీవితాలు మార్చుకుంటారో వారికి మేలు కలుగుతుంది. ఒకవేళ ప్రకటించబడుతున్న సువార్త నువ్వు నిర్లక్ష్యంగా ఉంటే గనక ఏమైపోతావు అనంటే దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి ఖచ్చితంగా వస్తుంది. దేవుని యొక్క వాక్యమును నువ్వు వింటే నీకు మేలు, లేకపోతే గనక ఏం కలుగుతుంది? ఏం కలుగుతుందండి నేడు? అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయములో 3వ అధ్యాయము 12వ వచనము,
సహోదరులారా,
సహోదరులారా
దేవుడు తన దేవుడు విడిచిపోవునట్లు
విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని ఎందైనా ఒకవేళ ఉండునేమో అని కదా, వీడి జాగ్రత్తగా చూచుకొనుడి. నేడు మీరు ఆయన శబ్దము విని ఎడల
కోపము
అప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకూడదని ఆయనతో చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమ చేత మీలో ఎవడను కఠినపరచబడకుండునట్టు నేడు అను సమయం ఉండగానే ప్రతిదినము ఒకడికొకడు బుద్ధి. నేడు ఈ సమయమే ఉందండి మనకి. ఈ దినాన్న మన సజీవులుగా ఉన్నాము. ఈ సమయంలోనే మనం ఏం చెయ్యాలి అని అంటే మనం వాక్యము ద్వారా మన బ్రతుకులు మార్చుకోవాలి. ఒకళ్ళు లేకపోతే గనక నువ్వు ఇంకా కఠినపరుచుకుంటూ కఠినంగా ఇంకా నీ యొక్క హృదయ ఆలోచన చొప్పునే నువ్వు నడిస్తే గనక ఏమైపోద్దండి? నశింపు. మన పితరులు ఎలా నశించిపోయారు, మనకు కూడా దేవుని ఉగ్రతలో మనం కూడా అలాగే కొట్టుకుపోతామన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం కొట్టుకుపోవాలని దేవుడికి ఇష్టం కాదు, కానీ మన అందరమును అంతటా మారు మనసు పొందాలి అని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు అనుగ్రహించినటువంటి జీవము నీలో ఉండగానే దేవుని యొక్క జీవ వాక్యాన్ని నువ్వేం చేయాలా? కలిగి ఉండాలా. సాక్ష్యం చెప్తున్నాడు అపోస్తుడైనటువంటి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో చెప్తా ఉన్నాడు. చదవండి ఒకసారి. మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము. జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు కదండి. జీవాన్ని గురించి, జీవవాక్యాన్ని గురించి ఆనాడు దినాన అపోస్తులు ప్రకటన చేశాడు. ఇది నాన్న దేవుని సేవకులు ప్రకటన చేస్తూ ఉన్నారు. కాబట్టి నీలో దేవుడు అనుగ్రహించిన జీవము ఉండగానే భూమి మీద పాపము కమ్ముతూ ఉన్నది కదండి. పాపము కమ్ముతూ ఉన్నది, దేవుని ఉగ్రత రాబోతూ ఉన్నదనే విషయాన్ని గమనించి వాక్యము ప్రకటించబడుతూ ఉండగానే నువ్వేం చేయాలి? వాక్యాన్ని నువ్వు గైకుంటే గనక నువ్వు ధన్యులవు. అందుకే చెప్తున్న ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనము, సమయము సమీపించింది కనుక ఆ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొని వారును ధన్యులు. కాబట్టి సమయము వచ్చేసిందండి. ఇంకా 2% మరి దేవుని యొక్క కార్యాలు జరగవలసి ఉన్నది. 98% అయిపోయినాయి. కాబట్టి సమయం ఉండగానే ఇంకా వచ్చేసింది. నేడు అని సమయం ఉండగానే మీరేం చేయాలి? ఈ ప్రవచన గ్రంథమును చదవటము, వినటము, విన్నదాని ప్రకారము జీవించువారు మాత్రమే ధన్యులు. వారు మాత్రమే దేవుని ఉగ్రత నుంచి తప్పించుకోగలరు. లేనట్లయితే గనక మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారు రోధించారు యెరూషలేము గురించి, ఆనాడు నిన్ను గురించి నువ్వే రోధిస్తావు.
సమయమిదే. కాబట్టి ఇదే సమయం నీకు పరిశుద్ధ పట్టణంలో చేర్చబడటానికి ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఇంత గొప్ప రక్షణ నువ్వు నిర్లక్ష్యం చేస్తే రాబోయే ఉగ్రత నుంచి తప్పించేవారు ఎవరు ఉండరు. కనుక నేడు అను సమయం ఉండగానే, మీరు సజీవులుగా ఉండగానే దేవుని యొక్క వాక్యాన్ని విని దాన్ని గైకొని ఆయన పరిశుద్ధ పట్టణంలో చేర్చడానికి పరిశుద్ధాత్మదేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.